ఈరోజు మేము పట్టుకున్నటువంటి ఇరవై నాలుగు కేసులలో ఎమ్మిగనూరు స్టేషన్కి సంబంధించినటువంటి దాంట్లో యాజ్ పర్ the excise యాక్ట్లో ఉన్నటువంటి నలభై ఆరవ సెక్షన్ ద్వారా ఆ దాంట్లో ఉన్నటువంటి ప్రొసీజర్ ప్రకారంగా ఎవరైతే ముద్దాయిలు దగ్గర నుంచి పట్టుకున్నామో వాళ్ళని అడిగి ఎందుకు కాన్ఫిస్కేట్ చేయకూడదో, ఇది మీదేనా అని చెప్పి అడిగి తద్వారా ఇది స్టేట్కి కాన్ఫిస్కేట్ చేసిన తర్వాత ఇది అక్రమ మద్యంగా తేల్చి దీన్ని ఇతరులకు అమ్మకూడదనే ఉద్దేశంతో మేము ఈ డిప్యూటీ కమిషనర్ గారి ఆదేశాల మేరకు ఇరవై నాలుగు కేసులలో ఎనిమిది వందల నలభై నాలుగు లీటర్ల ఈ యొక్క నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కరు సుమారుగా మూడు లక్షల ఎనభై ఎనిమిది వేల మూడు వందల ఎనభై నాలుగు రూపాయలు ఈ యొక్క వాల్యూ చేస్తున్నటువంటి దీన్ని మీ పంచాయత్ దార్స్ ఎదుట, ప్రెస్ ఎదుట, ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా వారి ఎదుట ఈరోజు అన్ని కూడా లెక్కింపు చేసి నశింపజేయటం జరిగింది. ఇది ఈ విధంగా మేము పబ్లిక్ కి హెచ్చరించేది ఏంటి అంటే, ఒకవైపున మీరు ప్రజా ఆరోగ్యాన్నే ఖరాబ్ చేయకుండా ఈ యొక్క సమాజాన్ని కూడా మీరు ఇబ్బంది పరిచేస్తూ ఈ యొక్క సెల్లర్స్ ఈ యొక్క సమాజాన్ని హీనపరుస్తున్నారు. మీరు అందరూ గమనించి మీ యొక్క క్షేమమే కాదు సమాజ క్షేమాన్ని కూడా మీరు గమనించాలి. మీరు ఇలాంటిది ఏదైనా చేసినట్టయితే, నిన్న కూడా ఒక వంద బాక్సులతో పట్టుకోవడం జరిగింది. ఎనిమిది సంవత్సరాల జైలు శిక్ష కూడా ఉండటం జరుగుతుంది. ఇప్పుడు కఠినాతి కఠినంగా ఇప్పుడు అమలు చేయటం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క ప్రత్యేక కార్యదళం ఎస్ఈబి స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరోలోకి మేము విస్తృత దాడుల ప్రకారంగా చేస్తూ ఈ విధంగా చేయటం జరుగుతుంది. కాబట్టి గమనించుకొని మీరందరూ కూడా నేరం చేయకుండా ఉంటారని భావిస్తున్నాం. ఓకే, అందరూ కూడా నా పేరు రవికుమార్, నేను ఎన్ఫోర్స్మెంట్ సూపరింటెండెంట్ కర్నూలు. ఓకే.